ఏమన్నా బాధపడుతున్నావా? అప్పులైపోయానే ఏం చేయాలా, ఎలా చేయాలని ఆలోచిస్తా ఉన్నావా? ఇప్పుడు అప్పులు అవ్వడానికి కారణం ఎవరు? నువ్వు కాదా? నువ్వు చేసిన కొన్ని తొందరపాటు పనుల వల్ల కదా. ఈరోజు అంతా అయిపోయిన తర్వాత నువ్వు బాధపడితే ఉపయోగం ఏముంది చెప్పు? ఉం? తెలుసో తెలియకో చేసేసావు, సంపాదించాలన్న ఆశతో అత్యాశతో ఏదో చేసేసావు. ఈరోజు నువ్వు ఎందుకు ఇంతసేపు బాధపడిన మాత్రం ఉపయోగం ఉంది? నేను ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి, భయానికి బాధకి చాలా తేడా ఉంది. బాధ అయితే ఒక రోజు కావచ్చు, రెండు రోజుల్లో ఖచ్చితంగా పోవచ్చు. కానీ భయం, చాలామంది భయపడతా అది చేస్తే ఏమవుద్ది, ఇది చేస్తే ఏమవుద్ది అని చెప్పి దాంట్లోనే ఉండిపోతారు. కానీ ఎవరైతే ఆ భయాన్ని తట్టుకొని నిలబడగలుగుతారో వాడు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతాడు. అని ఇంకో మాట కూడా చెప్తా గుర్తుపెట్టుకోండు, లైఫ్లో ఏం చేస్తే అదే అవుతుందా ఇదే అవుతుందా అని చెప్పి ప్రతి దానికి ఆలోచించుకుంటూ ఉండదు. ఏదో ఒకటి చేసి అది రిజల్ట్ ఏదో ఒకటి వస్తుంది. కానీ అలా అని చెప్పి ప్రతిదీ చేసుకుంటూ పోవాక ఒకసారి ఆలోచించి గట్టిగా మనం చేయగలుగుతామా లేదని చెప్పి ఆలోచించి చెయ్యి. అంటే చేసే పనులు ఇష్టంగా చెయ్యి, ఒక ప్యాషన్ ఎత్తుక్కో, నమ్మకం పెట్టుకో, దేవుడి మీద నమ్మకం పెట్టుకో, ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక రోజు ముందు అవుతావు. అలా కాకుండా ఏదో చేద్దామా వద్దన్నట్టు చేస్తే ఖచ్చితంగా నువ్వు కింద పడతావు. ఇవంతా అయిపోయిన తర్వాత బాధపడిన ఉపయోగం ఉండదు. చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి.